ఇప్పుడు ఇక్కడ ఔషధ మొక్కలు కూడా చాలా పెద్ద స్థాయిలో తీసుకొచ్చి పెడుతున్నారు. ఈ ఔషధ మొక్కల గాలి పీల్చడం వల్ల కూడా ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఆరోగ్యానికి మేలు జరుగుతుంది.
అంటే మేము ఎక్కువగా కాన్సన్ట్రేషన్ లేదండి. అది కల్పవృక్షం అని చెప్పి అలాంటివి కొన్ని ఉన్నాయి.
అవును,
గాలి పీల్చడం వలన చెప్పారు నిన్న సీఎం గారు కూడా చెప్పారు, మనకు ఇక్కడ మన పక్కన ఉన్న ఏరియాలో టీబీ అనేది క్యూర్ అవుతుంది.
అఫ్కోర్స్ అవును.
కరెక్ట్ అది యాక్చువల్గా వచ్చేసేసి ఆ బ్రీజ్ తోటి డెఫినెట్గా క్యూర్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. బట్ మేము మాత్రం ఫోకసింగ్ is I feast, కళ్ళకి అందంగా కనిపించే విధంగానే మేము ఫోకస్ చేస్తున్నాం. కోట్ల రకాల చెట్లు ఉన్నాయి, మేము దాంట్లో ఓన్లీ ఇరవై ఐదు వేల రకాల చెట్లనే మేము ఎంచుకున్నాం. దాన్ని ఏంటంటే మళ్ళీ ఒక అద్భుతమైన ఇది ఒక చెట్టును వచ్చేసేసి మామూలుగా ఇలా మామూలుగా పెట్టిన దానికి దాని పక్కన ఒక రాయి పెట్టి దాని పక్కన ఒక ఒక మౌంట్ చేసి దాని మీద పెట్టి ఒక చిన్న కలర్ఫుల్ చిన్న ప్లాంట్స్ పెడితే అది ఒక సెల్ఫీ పాయింట్ టైప్లో అయిపోతుంది.
అవును.
దాని అందాలు ఒకదానికొకటి కాంప్లిమెంట్ అవుతుంది. అట్లా
కోట్లల్లో చెట్లు అంటే నేను అమ్మో నేను కొనలేను అని చెప్పేసినాను నిన్న ప్రముఖ సినీ నటుడు చిరంజీవి గారు అన్న మాట. సో దాన్ని ఏమని వర్ణిస్తారు మీరు, ఏమంటారు?
అంటే నిజమేనండి. యాక్చువల్గా వచ్చేసేసి ఈ మామూలుగా ఒక స్టోన్, ఒక డైమండ్ మీకు తెలుసు కోట్లలో పలుకుతుంది అది.
ఓకే,
అది చాలా రేరిటీ. ఇప్పుడు మన కంకర అనేది ఎట్లా ఉంటుంది, ఈ కంకరకి డైమండ్కున్న తేడా అది.
ఎక్కడైనా దొరుకుతుంది.
అట్లాగా చెట్లలో కూడా అట్లాంటి డైమండ్ లాంటి చెట్లు ఉంటాయి. అట్లాంటిది మళ్ళీ మళ్ళీ ఇంకొకటి దొరకదు.
అంత అరుదైన జాతులు ఇక్కడ ఉన్నాయి.
అరుదైనది అంత ఓల్డ్. మా దగ్గర three thousand five hundred years old చెట్లు ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నాయి, టూ థౌజండ్ ఉన్నది. అట్లాగా ఆ ఏజ్ని బట్టి ఎంత ఓల్డ్ అయితే రేటు పెరుగుతూ ఉంటుంది.
ఓకే.